Hi friends, welcome to my channel. ప్రతి ఒక్కరి జీవితంలో మరిచిపోలేని సంతోషకరమైన రోజంటూ ఒకటి ఉంటుంది. అలాగే నా జీవితంలో కూడా నేను మర్చిపోలేని సంతోషకరమైన రోజు ఒకటి ఉంది. అదేంటంటే నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పన్నెండు. ఎందుకంటే ఆ రోజు మా పాప పుట్టినరోజు. తల్లి నవమాసాలు మోసి బిడ్డను కన్నాక ఆ బిడ్డను చూసి ఆ నొప్పులనన్నిటినీ మర్చిపోతుంది. అదేవిధంగా ఆ రోజు మా జీవితంలో చాలా సంతోషకరమైన రోజు. ఆ సంతోషం మా జీవితంలో ఎక్కువ రోజులు లేదు. జనవరి ముప్పై రెండు వేల పదమూడున మా పాప మమ్మల్ని వదిలి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ రోజు కల అయితే బాగుండు అనిపించింది. మా పాప గుర్తుగా మా జీవితంలో ఏదైనా ఉంది అంటే అది ఇది మాత్రమేనండి. మా పాప జ్ఞాపకాలు మా జీవితంలో. మా పాప ఇప్పుడు మా మధ్యలో లేకపోయినప్పటికీ తన రూపం అయితే మాత్రం మా మనసులో అంతే నిలిచిపోయింది. ఇప్పటికి కూడా మా పాపని తలుచుకొని బాధపడని రోజంటూ లేదు. ఎవరి జీవితంలో ఇలాంటి చేదు అనుభూతి ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం జరిగింది, మా పాప ఎలా చనిపోయింది అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.